నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. జమ్ము కశ్మీర్ రాష్ట్రంలో రోహింగ్యాల సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. చాప కింద నీరులాగా విస్తరిస్తున్నారు ఈ రోహింగ్యాలు. ఇది వీళ్ళ సంఖ్య పెరిగిపోవడం అనేది దేశ భద్రతకే ఒక పెద్ద ప్రమాదంగా చెప్పవచ్చు. తాజాగా అక్కడ ఏం జరిగిందంటే, ముఖ్యంగా జమ్మూ ప్రాంతంలో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా సుమారుగా నాలుగు వందల తొమ్మిది కుటుంబాలకు, వాళ్ళందరూ కూడా అక్రమంగా చొరబడి వచ్చినటువంటి వాళ్ళే రోహింగ్యాలే. దానికి తోడు వాళ్ళు చాలా రకాల నేరాలు, దోపిడీలు, దొంగతనాలు, మాదక ద్రవ్యాలు అమ్మడం ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటికీ కూడా పాల్పడుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని లెఫ్టినెంట్ గవర్నర్ నాలుగు వందల తొమ్మిది కుటుంబాలకు పవర్ సప్లై, ఎలక్ట్రిసిటీ సప్లైతో పాటు వాటర్ సప్లైని కూడా కట్ చేశారు. దీంతో వెంటనే ఐక్యరాజ్య సమితి నుంచి ఒక ఇద్దరు ప్రతినిధులు ఢిల్లీకి కూడా రాకుండా నేరుగా జమ్మూ కాశ్మీర్లో ల్యాండ్ అయ్యారు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో రోహింగ్యాలకు పవర్ కట్ చేస్తే ఎలక్ట్రిసిటీకి వాళ్ళు శరణార్థులు కూడా కాదు, వీళ్ళకి రో పవర్ కట్ చేస్తే ఐక్యరాజ్య సమితి ఎందుకు రంగంలో దిగింది? అల్ జజీరా ఛానల్లో ఎందుకు కథనాలు ప్రసారం అవుతున్నాయి? మానవ హక్కులు హరించి వేస్తున్నారంటూ గగ్గోలు పెడుతున్నాయి. ఏం జరుగుతోంది అసలు జమ్మూ కాశ్మీర్లో? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు.
రాజశేఖర్ గారు, ఈ రోహింగ్యాల సమస్య చాలా రాష్ట్రాల్లో ఉంది, జమ్మూ కాశ్మీర్లో ఇంకా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో ముందుగా ఈ మనోజ్ సిన్హా గారు చేసినటువంటి పని, లెఫ్టినెంట్ గవర్నర్ గారు చేసిన పని మంచిదా కాదా?
తప్పకుండా అండి రాజు గారు. nhtv ప్రేక్షకులకు నమస్కారం. సో రోహింగ్యాస్ మన దేశంలో అన్ని ప్రాంతాలకు ఆల్మోస్ట్ ఇప్పుడు చొచ్చుకుపోయినట్టే అండి. అసలు రోహింగ్యాస్ ఇనీషియల్గా బంగ్లాదేశ్ నుంచి మయన్మార్ పోయారని చెప్పేసి ఒక హిస్టరీ చెప్తా ఉంది. ఎప్పుడైతే మయన్మార్లో అక్కడ గొడవలు జరిగాయో అక్కడి నుంచి బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి ఇండియాలోకి విపరీతంగా ఇన్ఫిల్ట్రేట్ అయ్యారు, విపరీతంగా ఇండియాలోకి వచ్చేసారు. ఆ ఇండియాలోకి రావడానికి అనేక గవర్నమెంట్స్, ఎస్పెషల్లీ కాంగ్రెస్ అండ్ కొంత minority appeasement, especially Muslim appeasement ఏవైతే గవర్నమెంట్స్ కొన్ని ఉన్నాయో, కొన్ని రీజనల్ పార్టీస్ విపరీతంగా వీళ్ళని సపోర్ట్ చేస్తూ వచ్చాయి. సపోర్ట్ చేస్తూ వచ్చి ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్లో, బంగ్లాదేశ్లో అన్ని అన్ని అందరికంటే ఎక్కువ జబా జనాభా ఉన్నది బంగ్లాదేశ్లో, మన హైదరాబాద్లో ఉన్నారు. అట్లాగే దేశం మొత్తము వివిధ రాష్ట్రాలలో ఆల్మోస్ట్ చొచ్చుకుపోయారు. ఢిల్లీలో కూడా విపరీతంగా ఉన్నారు.
అవునా?
ఇప్పుడు ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు ఈ మెయిన్ మెయిన్ క్యాపిటల్స్ నుంచి పక్కన పెట్టేసేస్తే even remote parts of the country and విలేజెస్లోకి అక్కడ కూడా రావడము, అక్కడ వర్క్ చేసుకోవడము, స్లోగా అక్కడ సెటిల్ అయిపోవడము జరుగుతూ ఉంది. అయితే దీనికి అందరికీ కూడా మనం ఒకసారి అసలు ఈ రోహింగ్యాస్ ఇంత స్థాయిలో రావడానికి కల అసలు ఎలా వస్తున్నారు, ఈ విధంగా ఎట్లా స్ప్రెడ్ అవుతున్నారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది రాజుగారు.
అదే వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వచ్చేస్తున్నారా, లేకపోతే ఎవరైనా అక్కడి నుంచి మీరు వెళ్ళండి అని చెప్పి కుట్రపూరితంగా అక్కడి నుంచే పంపించడం జరుగుతుందా? ఇక్కడ వాళ్ళు ఎలాగో మీరు అన్నట్టు రీజనల్ పార్టీస్ వెస్ట్ బెంగాల్లో టీఎంసీ కానీ, జమ్మూ కాశ్మీర్లో ఇంతకుముందు పీడీపీ, కాంగ్రెస్, ఇప్పుడేమో నేషనల్ కాన్ఫరెన్స్, ఇట్లా ఎక్కడికక్కడ
యూపీ యూపీలో సమాజ్వాదీ పార్టీ. అయితే వీటికి రెండు కోణాలు ఉన్నాయండి రాజుగారు.
సమాజ్వాదీ
ఒకటి, వీళ్ళని ఎప్పుడైతే బంగ్లాదేశ్ నుంచి మయన్మార్ నుంచి అక్కడి నుంచి మయన్మార్లో వాళ్ళు తరిమేసినప్పుడు బంగ్లాదేశ్కి వస్తే బంగ్లాదేశ్లో వాళ్ళకి జీవనోపాధి లేకపోవడం చేత కొంతవరకు వీళ్ళు బయటికి రావడానికి ఒకటి ట్రై చేశారు. రెండోది ఏంటి అంటే ఇంటర్నేషనల్గా ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ పని కట్టుకొని వీళ్ళని ఇండియాలోని సెటిల్ చేయాలని చెప్పేసి ఒక స్ట్రాటజిక్గా ఒక ప్లాన్గా కొంతవరకు నడుస్తూ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఖిలాఫత్ కాలిఫేట్ యొక్క one of the unfinished business ఏంటి అంటే ఇండియాని ఇస్లామైజ్ చేయడం, అంటే
ఇస్లాం రాజ్యంగా, ఇస్లామిక్ స్టేట్గా మార్చడం,
మార్చడం అనేది. ఇప్పటికీ కూడా వాళ్ళు పర్టికులర్గా చర్చించే విషయం ఏంటంటే, ఈవెన్ ఓపెన్గా కాన్ఫరెన్సెస్లో చర్చించే విషయం ఏంటంటే India is an unfinished business అని చెప్పేసి. అయితే ఇండియాలో కొన్ని రాడికల్ ఇస్లామిస్టులు వాళ్ళు పర్టికులర్గా జనాభా పెంచి ఒక రకంగా కంట్రోల్ తీసుకోవడానికి ఒకటి అంశం అయితే, రెండోది ఏంటి అంటే బయట నుంచి జనాలను తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేసి పాపులేషన్ పెంచే పనిలో కొంత ఉన్నారు. వారి కోసం అని చెప్పేసేసి వారి కోసం డెడికేటెడ్గా కొన్ని ఎన్జిఓస్ ఇంటర్నేషనల్గా నేషనల్గా పనిచేస్తూ ఉన్నాయి. ఈ ఎన్జిఓస్ యొక్క పని ఏంటి అంటే ఎక్కడెక్కడైతే వీళ్ళ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళని సీక్రెటివ్గా దేశంలోకి తీసుకురావడము, దేశంలోకి రాగానే వాళ్ళని సీక్రెటివ్గా వివిధ ప్లేస్లకి తరలించడము, అక్కడికి పోగానే వాళ్ళకి ఇనీషియల్గా ఉండడానికి ప్లేసు, వాళ్ళకి డబ్బులు, దాంతోపాటు వాళ్ళకు ఆధార్ కార్డు, వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఇట్లాంటివన్నీ ఇప్పించడము అండ్ వాళ్ళని సెటిల్ చేయడము.
ఆధార్ కార్డులు,
చిన్న చిన్నగా ఎట్లా అంటే ఫస్ట్ తెలియకుండా ఎక్కడైతే majority of the Muslim population ఉండి గెటోవైజ్డ్ అయి ఉంటుందో అందులో పెట్టేసేయడము, తర్వాత స్లోగా వాళ్ళని మిగతా ప్రాంతాలకు తరలించడం, ఇది జరుగుతూ ఉన్నది. ఉత్తరప్రదేశ్లో విపరీతంగా అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పోయినా కానీ మేము రోహింగ్యాస్ అని చెప్పుకోరు. ఏమని చెప్తారంటే బెంగాలీ హై, బెంగాల్ నుంచి వచ్చినాము అని చెప్పేసి చెప్తారు. వాళ్ళ లాంగ్వేజ్ కూడా బెంగాలీనే ఉంటుంది.
బెంగాలీనే ఉంటుంది.
సో కాబట్టి బెంగాలీ అని చెప్పుకొని అన్ని ప్రాంతాలలోకి చొచ్చుకుపోతూ ఉన్నారు. అది ఒక ఈ ఈకో సిస్టమ్ అంతా కూడా వెరీ వెల్ ప్లాన్డ్ గా నడిపిస్తున్న కార్యక్రమం ఇది. అయితే
ఏదో యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు, ఏదో బ్రతుకు తెరువు కోసం వస్తున్న వస్తున్నటువంటి శరణార్థులు అంతకంటే కాదు.
వాళ్ళకి బ్రతుకు తెరువు అనే ఒక ఆశ చూపించి డెమోగ్రఫీని చేంజ్ చేసే పనిలో ఉన్నారు.
ఓకే, వీళ్ళని పర్టికులర్గా తీసుకొని వచ్చి ఇండియాలో యొక్క డెమోగ్రఫీ చేంజ్ చేయాలి, అది మేజర్ టార్గెట్. వీళ్ళని ఇప్పుడు ఎక్కడైతే స్లోగా జమ్మూ కాశ్మీర్కి తీసుకెళ్ళిపోయి, జమ్మూ కాశ్మీర్లో ఎట్లాగో ఆల్రెడీ ముస్లిం మెజారిటీ ఉంది, వెరాస్ జమ్మూలో ఇప్పటికీ కూడా కొంత హిందూ మెజారిటీ ఉంది. ఆ మెజారిటీని కూడా తగ్గించే పనిలో ఇప్పుడు మనం ప్రస్తుతానికి మాట్లాడుకుంటున్న ఇన్సిడెంట్. అక్కడ కూడా ఏం చేస్తున్నారు అంటే వాళ్ళని తీసుకొని వచ్చేసి కొంతమంది జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడు ఇంత ముందుకు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడానికి ముందు నుంచే అక్కడికి తీసుకొచ్చేసేసి అక్కడ లోకల్స్ వాళ్ళతోటి ఆ లేడీస్ని అయితే మగవాళ్ళకి పెళ్లి చేయడము, మగవాళ్ళు అయితే అక్కడ ఉన్న జమ్మూ కాశ్మీర్ లోకల్స్ తోటి మ్యారేజెస్ చేపించేసేసి వాళ్ళని ఏంటంటే పూర్తిగా సిటిజన్స్ కింద మార్చేసి అక్కడ సెటిల్ అయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంత ముందుకేమో అక్కడో ఎక్కడో కొన్ని చిన్న చిన్న గ్రూప్ ఉంటుండే, ఇప్పుడు అట్లా కాదు, ఏకంగా వాళ్ళంతల వాళ్ళు ఒక కంప్లీట్ ఒక విలేజ్ని ఎస్టాబ్లిష్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి జమ్మూలో ఒక నాలుగు వందల తొమ్మిది కుటుంబాలు ఒక విలేజ్ లాగా ఫామ్ చేసేసుకుని రోహింగ్యాస్ వీళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళు దేశంలోకి వస్తే వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఏది అసలు మనకి శరణార్థులం అని చెప్పేసి వాళ్ళు అప్లై చేసుకుంటే గవర్నమెంట్ వాళ్ళకి లీగల్గా అలౌ చేస్తే అప్పుడు వచ్చి దేశంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఇంతకుముందు ఎక్కడో
కానీ వీళ్ళకి అట్లాంటిది ఎవరు కాదు, వీళ్ళందరూ కూడా ఇన్ఫిల్ట్రేటర్స్, అంటే అక్రమం అక్రమంగా దేశంలోకి చొరబడిన వాళ్ళే. వీళ్ళకి ఎటువంటి రైట్స్ లేవు అసలు. వాళ్ళకి సపోర్ట్ చేయడం కూడా ఒక రకంగా చెప్పాలి అంటే క్రిమినల్ యాక్టే. ఒక శర శరణార్థి కాదు, ఒకను చొరబాటుదారి వచ్చి దేశంలో చేసుకుంటుంటే వాళ్ళ యొక్క ఇల్లీగల్ సిటిజన్ కంట్రీలో ఉన్నప్పుడు వాళ్ళని ఇన్ఫా వాళ్ళు ఇల్లీగల్ అని చెప్పాల్సిన బాధ్యత ఒక యాజ్ ఎ సిటిజన్ గా మన మీద ఉంటుంది. కానీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుంది అండ్ త్రూఅవుట్ the India కూడా ఏం జరుగుతుంది అంటే వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి కొన్ని ఎన్జిఓలు, కొన్ని ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ అండ్ కొన్ని పొలిటికల్ పార్టీలు కూడా, మీరు ఇంతకుముందు కన్నట్టు జమ్మూ కాశ్మీర్లో పీడీపీ, ఇక్కడ మన హైదరాబాద్లో అయితే ఏఐఎంఐఎం అండ్ యూపీలో అయితే ఎస్పీ, బిఎస్పి, ఇక కలకత్తాలో అయితే మమతా బెనర్జీ గవర్నమెంట్ ఓపెన్ గా చేసేస్తున్నది.
పీడీపీ, వెస్ట్ బెంగాల్, టీఎంసీ. అవును
అసలు అక్కడ ఆఫీషియల్స్ గా డైరెక్ట్ చెప్పేసి చేయమని చెప్పేసి వీళ్ళందరికీ డాక్యుమెంటేషన్ ప్రొవైడ్ చేయడము, వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించడము చేయడం చేస్తూ ఉంటారు.
అవును
అయితే ఇట్లా అక్రమంగా చొరబడిదారులు వచ్చేసేసి ఒక అక్రమంగా ఒక విలేజ్ క్రియేట్ చేస్తే దానికి జేఎన్ Jammu Kashmir లెఫ్టినెంట్ గవర్నరు మనోజ్ సిన్హా గారు ఇది ఇల్లీగల్ యాక్ట్, వీళ్ళు శరణార్థులు కాదు, వీళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ ఇవ్వకూడదు, వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి డిటెన్షన్ క్యాంప్లో పెట్టాలి అని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకూడదు అని చెప్పేసి తను ఒక ఆర్డర్ చేయడం జరిగింది. అది తెలియగానే యునైటెడ్ నేషన్ నుంచి ఒక ఇద్దరు వాళ్ళ ఎన్వాయిస్ డైరెక్ట్ ఢిల్లీకి పోయి అక్కడ ఏందో మరి వాళ్ళని ఇట్లా జరుగుతుందంటే ఏమని చెప్పేసి అక్కడ ఎవరిని అడగకుండా చేయకుండా డైరెక్ట్ గా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళిపోయి అక్కడ లోకల్ పోలీస్ని కలవడానికి ప్రయత్నిస్తూ అక్కడ మిగతా ఎన్జిఓస్ కలిపి ఇదంతా ఇల్లీగల్ యాక్టివిటీ, ఇక్కడ మేము వచ్చాము, ఇక్కడ వెరిఫై చేశాము, ఇక్కడ జ భారతీయ జనతా పార్టీ యొక్క గవర్నమెంట్ వాళ్ళ యొక్క గవర్నరు ఈ విధంగా హ్యూమన్ రైట్స్ని ఒక్కటిని వాయిలేట్ చేసి జనాలకి నీళ్లు కూడా ఇవ్వకుండా హింసిస్తున్నారని చెప్పేసి ఒక పెద్ద న్యూస్ తయారు చేసి దాన్ని అల్ జజీరా ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ అవుట్లెట్లలో విపరీతమైన పబ్లిసిటీ తయారు చేస్తున్నారు.
అవును. అవును,
అయితే ఇక్కడ రెండు క్వశ్చన్లు. ఒకటి, ఇల్లీగల్ సిటిజన్షిప్ అంటే మొన్న మొన్నటి వరకు మన ట్రంప్ ఇల్లీగల్ సిటిజన్షిప్ అందరినీ కూడా దేశంలో నుంచి తరిమేస్తానని అన్నాడు.
పంపించేస్తాను. అవును,
మరి అక్కడికి ఎందుకు పోవట్లేదు? ఇప్పుడు యూకే, జర్మనీ, పోలాండ్, బ్రసెల్స్ ప్రతి ఒక్క కంట్రీ ఎవరెవరైతే ఇల్లీగల్ గా దేశంలోకి ఎంటర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా డిటెన్షన్ క్యాంపులలో పెట్టేసేసి పంపిస్తున్నారు. బ్రిటిష్
కానీ ఒక డౌట్ ఒక డౌట్ రాజశేఖర్ గారు, ఇప్పుడు ట్రంప్ అన్నటువంటి మాటే అక్రమంగా మా దేశంలో ఉంటున్నటువంటి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు, అది ఇండియా కావచ్చు ఎవరైనా కావచ్చు, ఏ దేశం నుంచి వచ్చినా పంపించేస్తా ఉన్నారు. కరెక్ట్. అంత డేరింగ్గా మన వాళ్ళు ఇక్కడ చెప్పగలుగుతారా? ఏమన్నా చెప్పే పరిస్థితి ఉందా? ఏమన్నా అడ్డొస్తుందా మనకి?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అండి, చెప్పి దాన్ని పాటించాలి కూడా. ఇక్కడ నేను ఇంకొక మేజర్ పాయింట్ కూడా చెప్పాలనుకున్నాను రాజు గారు. అంటే పాయింట్ ఏం చెప్తున్నాను అంటే, ఇన్ని ఇంటర్నేషనల్ కంట్రీస్ అందరూ కూడా ఇల్లీగల్ మైగ్రెంట్స్ మొత్తాన్ని బయటికి పంపిస్తుంటే యునైటెడ్ నేషన్స్ ఏ ఒక్క మాట మాట్లాడదు. ఇండియాలో ఒక నాలుగు వందల కుటుంబాలు ఇల్లీగల్ మైగ్రెంట్స్ వచ్చేసేసి వాళ్ళని డిటెన్షన్ క్యాంప్ పంపిస్తామంటే ఇంత పెద్ద లొల్లి చేస్తున్నారు. అదే మన పక్కన బంగ్లాదేశ్లో అక్కడ ఉంటున్న సిటిజన్స్ ని ఈ విధంగా అట్రాసిటీస్ చేసి అక్కడున్న గవర్నమెంటే ఓపెన్ గా చంపడము, ఆ మహిళలని అనేక రకాలుగా హింసించడం ఇవన్నీ జరుగుతుంటే ఒక్క ఎన్వాయ్ కూడా పోయి అక్కడ పోయి ఈ విధంగా స్టేట్మెంట్ ఇయ్యడే. ఏ ఒక్క ఈ sofa so called Al Jazeera నుంచి మొదలు పెట్టుకుంటే మిగతా న్యూస్ ఛానల్స్ అన్ని కూడా ఇదే బంగ్లాదేశ్ పైన ఈ విధంగా ఎందుకని గొడవ చేయట్లేదు అంటే, ఇక్కడ ఈవెన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో యునైటెడ్ నేషన్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళు కూడా హిందూ పార్షియాలిటీగానే ప్రవర్తిస్తున్నారని చెప్పేసి మనం చూడొచ్చండి. ఎందుకు ఇంత హిందువుల పైన, భారతదేశం పైన ఎందుకు ఇంత కక్ష సాధింపు చర్యలు? అదే హిందువులను బంగ్లాదేశ్ పైన ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వరు? అక్కడ వాళ్ళని అంత వాళ్ళ విలేజ్ విలేజ్ తగలబెడుతుంటే ఇక్కడ ఓన్లీ నీళ్ళే కట్ చేశారండి, అంతకుమించి ఏం చేయలేదు. అంటే వాళ్ళకి బేసిక్ ఫెసిలిటీస్ గవర్నమెంట్ నుంచి ఇవ్వద్దు, వీళ్ళందరినీ కూడా డిటెన్షన్ క్యాంప్ పంపాలి. వాళ్ళని ఏం చంపట్లేదు, వాళ్ళని ఏమి టార్చర్ పెట్టట్లేదు, ఏమి చేయట్లేదు.
అవును, దాడులు ఏం చేయట్లేదు, వాళ్ళ మీద దాడులు ఏం చేయట్లేదు,
అన్నందుకే ఇంత గొడవ చేస్తే బంగ్లాదేశ్ లో విలేజెస్ విలేజెస్ ని తగలబెడుతున్నారు. అదే యునైటెడ్ నేషన్స్ అక్కడికి ఎందుకు వెళ్ళేది, ఎందుకు ఆపడం లేదు,
ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు?
ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు?
అదే కదా,
అండ్ ఇండియన్ గవర్నమెంట్ కూడా మనం మొన్న సిఏ యాక్ట్ తీసుకొచ్చాము, అంత ముందుకు పాత వచ్చిన వాళ్ళని చేస్తామని చెప్పాము, అది చేస్తున్నారు. అదే విధంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కూడా ఒక యాక్ట్ తీసుకురావాలి, ఉన్నోళ్ళందరినీ కూడా డిటెన్షన్ క్యాంపస్ లో పెట్టా క్యాంప్స్ లో పెట్టాలి. లేదు అనుకుంటే ఎక్కడి నుంచి వచ్చిరో ఆ దేశాలకు పంపించేసేయాలి.
పంపించేయాలి. అవును,
అంతే. కానీ ఈ విధంగా పాపులేషన్ గ్రోత్ పోతూ ఉంటే అసలే ఆల్రెడీ మనది పెద్ద జనాభా, దానిపైన ఇంకా ఈ ఇల్లీగల్స్ అంతా వస్తే ఈ కంట్రీ ఎక్కడి నుంచి ప్రొవైడ్ చేయగలుగుతుంది కదా.
కరెక్ట్, అవును.
సో కాబట్టి ఒకటి ఇక్కడ నేషనల్ గా నేషనల్ వైజ్ గా ఒక పాలసీ తీసుకోవాలి, గవర్నమెంట్ కూడా వెరీ స్ట్రిక్ట్ గా వీటన్నిటిని కూడా కట్టడి చేయాలి. ఇంకొకటి యునైటెడ్ నేషన్స్ లాంటి ఆర్గనైజేషన్స్ కి ఇండియన్ గవర్నమెంట్, మన ఫారెన్ మినిస్ట్రీ అండ్ ఈవెన్ ఇక్కడ ఉన్న మీడియా కూడా ఇట్లాంటివి ఓపెన్ గా క్వశ్చన్ చేసి వీటిని అన్నిటిని కూడా పబ్లిక్ లోకి చర్చకు తీసుకురావాల్సిన అవసరం ఉందండి. ఇంటర్నేషనల్ గా క్రిటిసైజ్ చేయాలి. అదే అక్కడ హిందువుల మీద అక్కడ అరాచకాలు జరుగుతుంటే మాట్లాడని వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి ప్రతి చిన్న విషయాన్ని ఎందుకు అంత పెద్దగా చేస్తున్నారు? సో ఈ వీటన్నిటిని పైన కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాజు గారు.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టు భారత ప్రభుత్వానికి ఈ హెచ్చరిక ఈ ఈ ఎంతగా స్ప్రెడ్ అవుతున్నారటువంటి విషయం ఐడియా ఉందని అనుకుంటున్నాను, అంత తెలియకుండా ఏముండదు. బట్ ఈ దిశగా ఈ దిశగా ఇప్పుడు మీరు అన్నట్టు హైదరాబాద్లో ఉన్నారు, వెస్ట్ బెంగాల్లో ఉన్నారు, ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు, అస్సాంలో ఉన్నారు.
లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ ఐడియా ఉంది, కానీ
ఇన్ని రాష్ట్రాల్లో ఇంతగా స్ప్రెడ్ అయిపోతున్నది. దీనికి కౌంట్ కూడా అంచనా వేయడం కష్టంగా ఉంది. మనం ఏదో ఒక ఒక అంచనాకు వచ్చినా కూడా దానికి మించే ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. మరి దీని
ఎంతకంటే ఎక్కువ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి రాజు గారు. ఒకటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి కొంతవరకు ఇన్ఫర్మేషన్ ఉండి వాళ్ళు ట్రాక్ చేయడానికి ఆస్కారం ఉంది, చేస్తున్నారు. కానీ వీళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్ మీద ఎక్కువ ఉంటుంది, లోకల్.
రాష్ట్ర okay,
ఎందుకంటే local law and order state పరిధిలో ఉంటుంది కాబట్టి వీళ్ళు కొంతవరకు చూడాల్సి ఉంటుంది. వాళ్ళని ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి డిటైన్ చేయడం కానీ, పక్కన జరిపించడం కానీ ఇట్లాంటివన్నీ. లేదంటే సెంట్రల్ గవర్నమెంట్కి సో అండ్ సో పీపుల్ ఇంతమంది ఉన్నారు ఇక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మేము ఐడెంటిఫై చేసామని చెప్పేసి సెంట్రల్కి రిపోర్ట్ చేయడం, ఇట్లాంటివి స్టేట్ గవర్నమెంట్స్ చేయాల్సి ఉంటుంది.
unfortunately unfortunately state governments encourage చేస్తున్నాయి.
స్టేట్ గవర్నమెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నాయి. ఎందుకు అంటే ఈ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఎస్పెషల్లీ ఎక్కడెక్కడైతే రీజనల్ పార్టీస్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో వాళ్ళు విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు. ఏంటి అంటే వీళ్ళందరినీ కూడా ఇల్లీగల్ మైగ్రెంట్స్ గా కాకుండా వాళ్ళందరినీ కూడా ఒక ఓట్ బ్యాంక్ లాగా చూస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే ఇమ్మీడియట్ గా రాగానే వీళ్ళు ఇస్తే మాకు ముస్లిమ్స్ నైంటీ పర్సెంట్ పైన జనాలు భా భారతీయ జనతా పార్టీకి ఓటేయరు అనేది ఒక రకమైన నేరేటివ్ ఉన్నది కంట్రీలో. సో వీళ్ళందరూ కూడా ఎంతసేపు సపోర్ట్ చేసినా కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు, లేదంటే అక్కడ ఉన్న రీజనల్ పార్టీస్ ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తారో వాళ్ళకే చేస్తారని చెప్పేసి ఒక ఓట్ బ్యాంక్ కోసము నేషన్ని ఆ కుదువ పెట్టే పరిస్థితుల్లోకి ఈరోజు ఈ సమస్య పెరుగుతూ ఉందండి.
యా, ఏదేమైనా కూడా చాలా పెద్ద ప్రమాద హెచ్చరిక ఈ అక్రమ చొరబాటుదారులు మన దేశంలో పెరిగిపోవడం అనేది. మోదీ గారు అలాగే అమిత్ షా అలాగే కీలకమైనటువంటి మంత్రులందరూ ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైనా ఒక సీరియస్ యాక్షన్ ప్లాన్ రూపొందిస్తే తప్ప భవిష్యత్తులో చాలా కష్టమవుతుంది. దాన్ని ఫేస్ చేయడం కూడా చాలా ఊహించినటువంటి ప్రమాదం. ఇది స్లో పాయిజన్ లాగా ఉంటుంది. వెంటనే దీని ఎఫెక్ట్ ఏమి తెలియకపోవచ్చు, కానీ ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ విపరీతంగా పెరిగిపోతే ఒక ఒక ఏదో ఒక దశకి వాళ్ళు మెజారిటీ అయిపోతారు, హిందువులు మైనారిటీ అయిపోతారు. ఇంకా చాలా దాని దుష్పరిణామాలు చాలా ఉంటాయి. కాబట్టి మనం దీన్ని అరికట్టాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఏం లేదు, ఎస్పెషల్లీ ఏంటి అంటే ఈ ఈ ఇష్యూని ఇట్లా మనం అరికట్టలేకపోతే ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఒకటే ఇష్యూ కాదండి, ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ. రేపు పరంగా వీళ్ళకి సరిగ్గా విపరీతమైన జనాభా పెరగడం వల్ల వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కేర్ లేకపోవడం వల్ల లోకల్గా క్రైమ్ రేట్ పెరిగిపోవడము, నేషన్ యొక్క డెమోగ్రఫీ కంప్లీట్గా చేంజ్ అయిపోవడము.
యా అవును అవును అవును,
మనం ఇంతకుముందుకే చాలా ప్లేసెస్లో చూసాము, ఎక్కడెక్కడైతే డెమోగ్రఫీ పూర్తిగా చేంజ్ అయిపోయిందో నేషనల్ క్యారెక్టరిస్టిక్ కంప్లీట్గా మారిపోతా ఉన్నది.
నేషనల్ సెక్యూరిటీ కూడా అది కూడా ప్రమాదంలో పడుతుంది.
ఇంకా one of the biggest national security.
అవును
ఈ rohingya ముస్లిమ్స్లలో మనం మొన్న ఎన్ఐఏ హైదరాబాద్లోకి వచ్చి కానీ ఢిల్లీలో కానీ చాలా మందిని మొన్న బెంగళూరులో రామస్వామి కేఫ్లో జరిగిన ఇష్యూ కానీ వాళ్ళందరూ కూడా చాలా మందిలో ఉన్న వాళ్ళ అక్కడ అట్లాంటి నేషనల్ యాంటీ నేషనల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా ఈ గ్రూప్లలో శరణార్థి తీసుకున్న వాళ్ళే.
అవును అవును
సో కాబట్టి ఇందులో నుంచి లోకల్గా అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ పరంగా ప్రాబ్లమే, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ పరంగా కూడా ఇది చాలా పెద్ద ప్రాబ్లం.
ప్రాబ్లం
సో కాబట్టి ఈ విషయాన్ని సాధ్యమైనంత త్వరగా ఒక పాలసీ తీసుకొచ్చి, లేదంటే ఉన్న పాలసీనే స్ట్రిక్ట్ గా అమలు చేసి వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వీళ్ళందరినీ బయటికి పంపించే ప్రయత్నం మాత్రం చాలా తొందరగా జరగాలి, అతి తొందరగా జరగాలండి.
స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం చేయాలి, బయటికి పంపించాల్సిందే. Yes
లేకుంటే it's going to be big issue for the nation.
yes let's hope for that. Thank you thank you very much Rajasekhar garu. Thank you very much for sharing your analysis with us.
నమస్తే.
Thank you. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే ఇప్పటివరకు nhtv ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని తప్పకుండా ప్రోత్సహించండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.